వైసీపీ పేర్ని నానిపై tdp ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. నాని చేసిన వ్యాఖ్యలు వెనుక కుట్రదాగి ఉందన్నారు. tdp ని రెచ్చగొట్టి కొడాలి నాని, వల్లభనేని వంశీలను అరెస్ట్ చేయిస్తే తన కొడుకుకి కృష్ణా జిల్లా సామ్రాజ్యాన్ని అప్పగించాలని చూస్తున్నట్టు దుయ్యబట్టారు. మంగళగిరి tdp కేంద్ర కార్యాలయంలో ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ విలువలు లేని రాజకీయాలు చేస్తోందని పేర్ని నాని వాడిన భాష సరైనది కాదన్నారు. నాని వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
పేర్ని నాని వాడే భాష ఏంటి? మీకు ఇంకా సిగ్గు రాలేదా? ఒకప్పుడు వల్లభనేని వంశీ జైలుకు పోయి ఊచలు లెక్కపెట్టి వచ్చాడు, బతుకు జీవుడా అంటా బయటకు వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? ఘోరంగా మాట్లాడుతున్నారు. ఏమి అంత ఫ్యాట్ ఎందుకు వచ్చింది? అంత కొవ్వు ఎందుకు ఎక్కువ వచ్చింది? పేర్ని నాని 76 ఏళ్ళు అంటావా? నువ్వు ఆయనతో కూడా రామతీర్థం కొండ ఎక్కుతావా? ఆయనతో కూడా అలిపిరి కొండ ఎక్కుతావా? అరే, ఒక హీరో అలిపిరి సంఘటనలో పైకి పోయి తిరిగి వచ్చి నిలబడ్డాడు, ఆయన్ని నువ్వు అంటావా? నువ్వు అసలు chandrababu పేరు చెప్తే నీకు వణుకొస్తుంది. మిస్టర్ మాజీ మంత్రి, నువ్వు సంతకం పెట్టు, నీ చెయ్యి వణకకుండా సంతకం పెట్టు. 57, 58 ఏళ్ళకి నేను ముసలోడిని అయిపోయినాను, నా కొడుకుని పెట్టుకుంటానని పెట్టుకున్నోడివి నువ్వు. నువ్వేం మాట్లాడతావు chandrababu నాయుడిని? pawankalyan గారిని ఒరేత్తరే అంటావా? లోకేష్ బాబు గారిని ఒరేత్తరే అంటావా? ఏమైంది మీకు?